Hi friends, welcome back to my channel. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? ఇంకేంటంటే మాకైతే one forty four section run అవుతుంది కదండి. ఇంకా అసలు అంత ప్రశాంతంగా ఉందన్నమాట. ఇంకా రేపే ఎన్నికల రిజల్ట్ అనమాట. ఏం జరిగిద్దో ఏంటోనండి, అందరూ టెన్షన్ టెన్షన్లతో అయితే ఉన్నారు కదా. ఇంకేది వచ్చినా మనకి హ్యాపీగా ఉంటే చాలండి, అంతకన్నా అయితే ఏం అవసరం లేదు. ఇంకేంటంటే మల్లెపూలు అయితే ఈరోజు కాస్ట్ అయితే చాలా తక్కువగానే ఇచ్చారు. అంటే ఇంక బజార్లో అమ్మడానికి అలా లేదు కదా, మళ్ళీ వాళ్ళకి మిగిలిపోయిన పాడైపోతే వేస్ట్ కదా అనుకొని ఇంకా రేట్ అయితే రీజనబుల్గానే ఇచ్చారనమాట. గ్లాస్ అనమాట. గ్లాస్ అంటే అది చిన్నది కూడా కాదండి, పెద్ద గ్లాసే, కొంచెం పర్లేదు, టెన్ రూపీస్కే అమ్ముతున్నారు. ఇంకా నేను దేవుడికి అవి పెట్టొచ్చు, పిల్లలకి కూడా పెట్టొచ్చు, నేను పెట్టుకోవచ్చు కదా అని ఇంకా తీసుకున్నాను అనమాట. టూ గ్లాసెస్కే చాలా వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఇంకో విషయం చెప్పిన ఫ్రెండ్స్, నిన్న ఈరోజు క్లైమేట్ అయితే కూల్గా ఉందన్నమాట. ఎంత చల్లగా ఉందంటే నిన్న కొంచెం వర్షం పడ్డది, ఈరోజు కూడా కొంచెం వర్షం పడ్డదండి. మొన్న మేము ఊరు వెళ్ళాం ఫ్రెండ్స్. ఇంకా వీడియోస్ అయితే పోస్ట్ చేయలే, చేస్తాలే కానీ ఒక టూ డేస్లో ఇంక వాటిని ఎడిటింగ్ చేయలేదనమాట. అసలే ఆ రోజైతే ఎండండి మామూలుగా ఎండలేదనమాట. ఎంత ఎండ ఉందంటే అంత ఎండ ఉందనమాట. ఇదే వర్షం, ఇదే చల్లగా ఉన్న క్లైమేట్ అయితే అప్పుడు ఉంటే ఎంత బాగుండేదో కదండి. ఇప్పుడు క్లైమేట్ అంతా నిన్న ఈరోజు క్లైమేట్ కూల్ కూల్గా అయిపోయింది. ఏదైనా మనం బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా ఫంక్షన్స్ ఇలాంటప్పుడు కొంచెం క్లైమేట్ కూల్గా ఉంటే మనం కూడా హ్యాపీగా ఉంటాం కదా. అదేంటో అప్పుడు సూర్యుడు బగబగమా అంటూ ఉంటాడు, ఇప్పుడేమో చల్లగా వానలు పడుతున్నాయి. ఇంకా మీకు విషయం గుర్తుందా, మనం చిన్నపిల్లలప్పుడు చిన్నపిల్లప్పుడే ఉందిలేండి, ఎండాకాలం వస్తే మల్లెపూలు కొని మన అమ్మ వాళ్ళందరూ మనకు పూల జడలు వేసేవాళ్ళు, గుర్తుందా? నేనైతే ఎప్పుడు పూల జడ ట్రై చేయలేదండి. ఈసారి ఒకసారి ట్రై చేయాలి మా పాపకి. పూల జడ వేయించుకొని ఆ జడ ముందుకేసుకొని తిప్పుతూ ఉండేవాళ్ళం కదా, ఎంతో హ్యాపీగా ఉండేవాళ్ళం. మీరు వేయించుకున్నారు పూల జడలు? మీకు ఇష్టమేనా? ఇష్టమైతే కామెంట్ చేయండి. మీరు మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ చూడాలంటే మీకు ఇలాంటి నోటిఫికేషన్ రావాలి కదా, మరి నోటిఫికేషన్ రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మన ఛానల్ని. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే ఒకటి చేయండి అబ్బా. ఇంకేంటి సంగతులు? ఈ సమ్మర్ అంటేనే మనకి ఇంకా మల్లె పువ్వులు, పూల జడలు పూల జడలు వేసుకుంటారు, పచ్చళ్ళు పెట్టుకోవడం, వడియాలు పెట్టుకోవడం, కారాలు, ఇవే కదండి మెయిన్. ఇంకా సమ్మర్ మ్యాక్సిమం ఇంకా ఒక టెన్ డేస్లో అయితే సమ్మర్ కూడా అయిపోద్ది అనమాట. మ్యాక్సిమం కూల్ కూల్ అయిపోయింది వాతావరణం కూడా. ఎవరికైనా తెలియని వాళ్ళకుంటే మన వీడియోస్ షేర్ చేయండి అబ్బా, మంచి మంచిగా ఉన్నాయి కదా. నచ్చలేదా మీకు? నచ్చుతీలే ఫ్రెండ్స్, నచ్చినా నచ్చకపోయినా నా కోసం మంచిగా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగున్నాయా? బాగా కట్టానా? నేను చేతిలోనే ఉంచుకొని కట్టేస్తానండి, నేను అలా వదలను అనమాట. నాకు చిక్కగా ఉంటేనే మాల అనేది ఇష్టం అనమాట. ఇంకెవరన్నా ఎవరైనా కట్టాలన్నా కూడా ఇష్టమే నాకు, నేను కట్టుకోవడం ఇష్టమే. చాలామంది కట్టడం కూడా రాదనమాట, కొంతమందికి అయితే లూజు లూజుగా కట్టేస్తారు మాల. నాకు అలాంటి మాలన్నా కూడా ఇష్టం ఉండదు, ఎందుకంటే చిక్కగా కట్టు కట్టుకుంటే చాలా బాగుంటుంది కదా అని హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఈ మల్లెపూలు కాకుండా గుండె మల్లెపూలు ఉంటాయండి, అవి అయితే ఇంకా చాలా బాగుంటాయి అనమాట. మనం టూ త్రీ డేస్ కూడా పెట్టుకోవచ్చు ఆ పువ్వులు అయితే. మనం పూజకి పెట్టిన పటాలకి వాటికి ఇంకా వడిలిపోవండి ఆ పువ్వు అయితే, చాలా బాగుంటుంది. గుండు పువ్వులాగా చాలా అంటే చాలా బాగుంటుంది. అవి అప్పుడప్పుడు వస్తాయి సీజన్లో కూడా. ఇంక ఇప్పుడైతే అసలు ఈ ఈ సమ్మర్లో అయితే ఆ పువ్వులు అయితే అస్సలు కనిపించలేదులే కానీ నాకైతే మటుకి చాలా బాగుంటాయండి, నాకు నచ్చుతాయి కూడా. ఇవైతే నాటు మల్లెపూలు కదా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఒక చిన్న కామెంట్ అయితే చేయండి.